ఔషధ గుణాలు కలిగిన మొక్కలు నాటి పెంచుదాం ఔషధ గుణాలు కలిగిన మొక్కలు నాటి పెంచుదామని వ్యూస్ ఎన్జిఓ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎస్ భీమరావు కోరారు ఈ మేరకు మంగళవారం ఉదయం సమతా డిగ్రీ కళాశాలలో ఔషధ గుణాలు కలిగిన మొక్కలు నాటిన అనంతరం ఆయన మాట్లాడారు తమ సంస్థ ఆస్ట్రేలియన్ ఎంబసీ సహాయంతో పనిచేస్తుందన్నారు భవిష్యత్ తరాల కోసం సామాజిక వనాలు పెంచుదామన్నారు జీవన వైద్య పరిరక్షణ ప్రతి ఒక్కరి బాధ్యతగా భావించి కృషి చేయాలని కోరారు శీతోష్ వేడెక్కకుండా కృషి చేయడానికి విద్యార్థులు కృషి చేయవలసిన అవసరం ఉందన్నారు సమంత కళాశాల డైరెక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ తమ అభివృద్ధి చేస్తున్నామన్నారు భూగర్భ కృషి ప్రతి విద్యార్థి కనీసం పది మొక్కలు నాటి పెంచాలని కోరారు సమస్త జీవరాశిని కాపాడుకునేందుకు పర్యావరణ హితంగా జీవించడానికి ప్రతి విద్యార్థి కృషి చేయాలన్నారు కార్యక్రమంలో టీచింగ్ ఫ్యాకల్టీ రాజా ప్రవీణ మాట్లాడుతూ తూర్పు కనుమలలో లభ్యమయ్యే అన్ని ఔషధ మొక్కలు సేకరించి పెంచడానికి కృషి చేస్తున్నామన్నారు ఎనభై శాతం ప్రాణవాయువు ఇచ్చే సముద్రాల పరిరక్షణ బాధ్యత విద్యార్థులకు పర్యావరణ పరిరక్షణ అంశాల మీద అవగాహన కార్యక్రమాలు నిరంతరం నిర్వహిస్తున్నామన్నారు కార్యక్రమంలో సంస్థ టీచింగ్ ఫ్యాకల్టీ సభ్యులు విద్యార్థులు వ్యూ సంస్థ కోఆర్డినేటర్ జే రాజేశ్వరి గ్రీన్ క్లైమేట్ టీమ్ ఎన్జిఓ వ్యవస్థాపక కార్యదర్శి జేవి రత్నం తదితరులు పాల్గొన్నారు ఇన్ ప్రొవైడింగ్ అస్ విత్ గుడ్ నెంబర్ ఆఫ్ మెడిసినల్ ప్లాంట్స్ అండ్ యు నో వెరీ వెల్త్ నో వడ్ ఈస్ ఆల్ ద పీపుల్ ఆర్ గెటింగ్ మోర్ అండ్ మోర్ అవేర్ ఆన్ దయర్ హెల్త్ రైట్ సో ఈవెన్ దిస్ మెడిసినల్ ప్లాంట్స్ ఆల్సో ఆర్ వెరీ యూస్ఫుల్ ఫర్ దోస్ పీపుల్ సో విత్ దిస్ ఫర్ ఇన్ఫర్మేషన్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ ద పీపుల్ ఫర్ గివింగ్ దిస్ ఆపర్చునిటీ నమస్కారం ఈరోజు మా సమతా బొటానికల్ గార్డెన్లో మేము పెంచుతున్న ఈ మెడిసినల్ తో పాటు మరికొన్ని ని పెంచడానికి ఈరోజు వ్యూస్ సంస్థ వారు మాకు సహాయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది సో మెడిసినల్ గార్డెన్ మనం అనుకుంటాం అందరం ఎంతో ఎఫర్ట్స్ పెడితే కానీ పెంచలేము అని చెప్పి కానీ మనం ప్లాన్ చేసుకుంటే కొంచెం ప్లేస్ లో కూడా పెంచవచ్చు మేము పెంచుతున్న ఈ మొక్కలు ఇంచుమించు ఒక థర్టీ ఫార్టీ వెరైటీస్ వరకు తక్కువ ప్లేస్ లో పెంచుతున్నాం ఒకప్పుడు ఖాళీగా ఉన్న ఈ ల్యాండ్ని మాకు ట్వంటీ త్రీ అవుట్ బిఎన్సి బ్యాచ్ పిల్లలు డెవలప్ చేసి పెట్టారు తర్వాత ఇప్పుడున్న ఈ పిల్లలందరూ కూడా దీన్ని సంరక్షిస్తున్నారు సో అలా మనం కొంచెం టైం తీసుకొని హెచ్చించగలిగితే కొంచెం ప్లేస్ కనుక దానికోసం పెట్టగలిగితే చాలా విలువైన మొక్కల్ని మనం పెంచవచ్చు ప్రతి దానికి మెడిసిన్ మనకు ప్లాంట్స్ నుంచో దొరుకుతుంది అలాగే మనకు ప్రతి జబ్బులకి ఆహారం నుంచే మనం మెడిసిన్ తీసుకోవచ్చు అలాంటి మొక్కల్ని మనం ఇక్కడే పెంచుతున్నాము అలాగే ఆహారాన్ని పండించే కొన్ని మొక్కలు ఓన్లీ మందుకు మాత్రం ఉపయోగపడే మొక్కల్ని కూడా మనం ఈ గార్డెన్లో పెంచుతున్నాం అలా ఇంకా ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడంలో మేము కూడా అంటే మేము మా పిల్లలు కూడా సహాయం చేస్తాము అలానే అందరూ కూడా ఇండివిజువల్ గా పెంచుకొని మన హెల్త్ మన చేతిలోకి తీసుకుంటే బాగుంటుందని నేను అనుకుంటున్నాను రోజు వ్యూస్ మరియు సమతా డిగ్రీ కాలేజీ లో ఈ పిల్లలతో కలిసి ప్లాంటేషన్ ప్రోగ్రామ్ చేస్తున్నాం ఈ యొక్క ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన అంటే విశాఖపట్నంలో ఉన్న యూత్ కి ముఖ్యంగా యంగ్ స్టూడెంట్స్ కి క్లైమేట్ చేంజ్ మీద అవేర్నెస్ ను అంటే జనరేషన్ చేసి ప్రతి ఒక్క యూత్కి క్లైమేట్ చేంజ్ మీద ఈ యొక్క ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా అంటే మేము ప్రొటెక్షన్ చేయాలి అనే ఒక ఉద్దేశంతో వ్యూసు సమతా కాలేజు మరియు హాస్టల్లో అంబాసితో కలిసి ఒక అంటే పదిహేను కాలేజు అండ్ హై స్కూల్ యొక్క ప్రోగ్రామ్ ఆరంభిస్తున్నాం అంటే సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ పిల్లలతో కలిసి మేము క్లైమేట్ చేంజ్ మీద ఎన్విరాన్మెంట్ మీద ఏ విధంగా ప్రొటెక్షన్ చేయాలి ప్రతి ఒక్క స్టూడెంట్ బాధ్యత ఏంటి చెట్లు ఏ విధంగా పెంచాలి ప్రతి ఒక్క చెట్టు యొక్క విలువను మనం తెలుసుకొని భవిష్యత్తులో ఒక అండ్ గ్రీన్ విశాఖపట్నం ప్రోగ్రామ్ సమత డిగ్రీ కాలేజ్ కి స్టూడెంట్స్ చాలా చాలా వందనాలు ఎవరి మా సమత డిగ్రీ కాలేజ్ లో ఔషధ మొక్కలు మేము పెంచుతున్నాము సంస్థ వాళ్ళు కూడా మాకు ఔషధ మొక్కలు కొన్ని ఇవ్వడం జరిగింది మాకందరికి కూడా చాలా సంతోషంగా ఉంది మా స్టూడెంట్స్ అందరం కూడా ఈ ఔషధ మొక్కలు అనేది పెంచుతున్నాం ప్రతి ఒక్కరూ ఈ ఔషధ మొక్కలు అనేది పెంచుతూ మన భవిష్యత్ సొంత డిగ్రీ కాలేజ్లో చదువుకుంటున్నాను మా కాలేజ్లో ఇది ఇదివరకు ఇక్కడ అంతా చచ్చెత్తగా ఉండేది మేము అంతా క్లియర్ చేసి చాలా ఎఫర్ట్స్ పెట్టి మేము ఇదంతా మంచిగా మొక్కలు వేసుకున్నాం ఔషధ మొక్కలు వీటి వల్ల చాలా అవసరాలు ఉన్నాయి చాలా మంది ఇవి ఎందుకు ఉపయోగపడతాయని చాలా మంది అనుకుంటూ ఉంటారు కానీ వీటి వల్ల మనకి హెల్త్ కి ఎంతో ఇంపార్టెంట్ ఈ రోజు ఈ రోజు వ్యూస్ సంస్థ వారు మాకు మొక్కలు ఇచ్చి ఎంతో సహాయం చేశారు మొక్కలు అవి మా లో పెంచుకోవడానికి హెల్ప్ చేసినందుకు ధన్యవాదాలు స్టూడెంట్స్ ఆఫ్ డిగ్రీ కాలేజ్ అండ్ థర్డ్ ఇయర్ బిఎన్సీ since mom already told us, our seniors have started this gardening program for botanical and medicinal plants, and we are very gracious and we are very grateful for helping this plants to grow and to propagation. so we are very thankful for the youth department for collaborating with us and giving us and providing us more medicinal plants. thank you.